ఇక డీటెయిల్ చూస్తే బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామాను ఆమోదిస్తూ ఆ పార్టీ జాతీయ నాయకత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ వార్త ఇప్పుడు బీజేపీలోనే కాక రాజాసింగ్ అభిమానుల్లో ఆసక్తికరమైన చర్చకు దారితీస్తోంది. మరోవైపు రాజీనామా ఆమోదంపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించడం కూడా ఆసక్తి రేపుతోంది. తన రాజీనామా వెనుక ఉన్న ఆవేదనను ఢిల్లీ పెద్దలు అర్థం చేసుకోలేదని రాజాసింగ్ చెప్పడం విశేషం. తనపై నమ్మకంతోనే బీజేపీ మూడుసార్లు అవకాశం ఇచ్చిందన్నారు. తాను రాజీనామా చేశానని బీజేపీలో ఉన్న ధర్మకర్తలు, హిందుత్వవాదులు భయపడవద్దని, తాను హిందుత్వం కోసం ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉంటానని రాజాసింగ్ చెప్పారు.
సెవెన్ ఇయర్స్ ముందు నేను భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా నేను భారతీయ జనతా పార్టీలో చేరినాను. భారతీయ జనతా పార్టీ అధికారులు నా పైన విశ్వాసం పెట్టుకొని గోషామహల్ నియోజకవర్గం నుంచి నాకు మూడోసారి టికెట్ ఇచ్చినారు. మూడోసారి గోషామహల్ ప్రజల ఆశీర్వాదం దొరికిన తర్వాత నేను మూడోసారి ఎమ్మెల్యే అయినాను. కంటిన్యూగా నా గోషామహల్ ప్రజలు సేవ చేసుకుంటా కంటిన్యూగా దేశం పట్ల, హిందూ సమాజం పట్ల, గోమాత గురించి, లవ్ జిహాద్ గురించి నేను పోరాడుతూనే ఉన్నాను. అందరు కూడా చూస్తున్నారు. కానీ ఇవాళ లాక్స్ ఆఫ్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గొంతుకి, ఆ గొంతుని నేను ఢిల్లీ వరకు తీసుకొని వెళ్ళాలనుకున్నాను. కానీ నేను అక్కడ ఫెయిల్ అయిన అనుకున్నాను. ఎందుకో భారతీయ జనతా పార్టీ అధికారులు నేను రిజైన్ దేని గురించి ఇచ్చినాను, దీని వెనుక రీజన్ ఏముంది, దానికి వాళ్ళు పరిశీలించలే అనుకుంటున్నాను, చూడలేదు. మా రాష్ట్రీయ అధ్యక్ష వారు నా రిజైన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసినారు. నాకు ఒక మీడియా మిత్రులు నాకు వాట్సాప్ పరంగా నాకు పంపించినారు, అది నాకు దొరికింది. కానీ ఇవాళ నుంచి కంటిన్యూగా నా దేశానికి, నా భారతదేశానికి హిందూ రాష్ట్రంగా చేయాలని, గోమాతని రక్షించడానికి, లవ్ జిహాద్ కానీ అన్ని విధాలుగా.
అయితే తాను వేరే పార్టీలోకి వెళ్తున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని రాజాసింగ్ ఖండించారు. ప్రస్తుతానికి తనకు ఏ పార్టీలో చేరే అవకాశం లేదన్నారు. కానీ భవిష్యత్తులో అయినా ఏదో ఒక పార్టీ నుంచి పోటీ చేయాల్సి ఉంటుంది. దీంతో ఆయన మళ్లీ బీజేపీలోకి వెళ్తారా లేక ఇతర పార్టీలోకి వెళ్తారా, అది కుదరకపోతే సొంత పార్టీ పెట్టుకుంటారా అన్న సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. రాజాసింగ్ ఐడియాలజీ పరంగా మళ్లీ బీజేపీలోకి వెళ్లడమా లేక హిందుత్వ పేరిట సొంత పార్టీని పెట్టుకునే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. కానీ సొంత పార్టీ పెట్టుకోవడం అంత ఈజీ కాదనే వాదన వినిపిస్తోంది. మరి భవిష్యత్తులో ఆయన నిర్ణయం ఎలా ఉంటుందన్నది చూడాల్సి ఉంది.